హలో. ఫస్ట్‌లీ వాయిస్ వినిపిస్తుందో లేదో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే First Time Live కదా! మైక్ పనిచేస్తుందా లేదంటే ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేయాలా అని. ఒక్క కామెంట్స్ కూడా రావట్లేదు. సో, అందుకనే ఫస్ట్ మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో కామెంట్ చేస్తే మనం దాన్ని బట్టి కంటిన్యూ అవుదాం. హ్మ్. సంధ్య, ఒకసారి వాయిస్ వినిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. ఎందుకంటే తెలియట్లేదు నాకు కూడా. కొంచెం ఎందుకంటే వాయిస్ వినిపిస్తుందో లేదో తెలుసు. Okay. Voice clear. So, thank you. Thank you అండి. ఫస్ట్ టైమ్ అయితే ఇన్‌ఫాక్ట్ లైవ్‌కొచ్చాను నేను. అండ్ ఏం మాట్లాడాలి మాట్లాడాలి అని టెన్షన్ పడుతున్నాను. అండ్ ఇదే లైవ్ ఇప్పుడు వేరొక మొబైల్‌లో అయితే కూడా షేర్ చేస్తున్నా. ఫస్ట్‌లీ మెయిన్ ఏంటంటే, ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే నెట్‌వర్క్. ఇప్పటికి త్రీ టైమ్స్ అయితే ఆహ్, పవర్ అనేది కట్ అయింది. అండ్ నెట్‌వర్క్ అయితే టూ టైమ్స్ పోయిందనమాట. సో, అది టెన్షన్ పడుతూనే నేను చాలా అంటే చాలా, అసలు మళ్ళీ లైవ్‌కి రాగలమా? వాయిస్ బ్రేక్ అవుతుంది. సో, వాయిస్ బ్రేక్ అవుతుంది అంటే అది సిగ్నల్ ప్రాబ్లమ్ అయ్యుండొచ్చు కోసమని. ఎందుకంటే మేమున్న ఏరియాలో పెద్దగా నెట్‌వర్క్స్ అనేవి చాలా అంటే చాలా వీక్. ఇగో ఆల్రెడీ ఇంకొక మొబైల్‌లో అయితే అసల నడవను కూడా నడవట్లేదు. I hope కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ లైవ్‌లో అయితే మిమ్మల్ని కూడా యాడ్ చేయడానికి అనే ఆప్షన్ ఉంది కదా! సో, నెక్స్ట్ లైవ్‌లో అయితే మిమ్మల్ని యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటికి ఫైవ్ మెంబర్స్ వచ్చారు. అండ్ ఇంకా నా ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్‌కి అయితే షేర్ చేస్తున్నా. బట్ ఎవరు రావట్లే. హ్మ్. ఒక్క టూ మినిట్స్. ఒక్క టూ మినిట్స్ అట్లనే ఉండండి. ఇన్‌ఫాక్ట్ ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్స్‌లో మీరు అడగొచ్చు. Praveen Prakash. Praveen, hello Praveen. Gaming Nexus, hi bro. So, first of all అయితే నేను ఈ లైవ్‌కి రావడానికి గల కారణం ఏంటంటే, నాలో ఉన్న ఫియర్‌నైతే నేను పోగొట్టుకోవడానికి లైవ్‌కి అనేది వచ్చాను. ఎందుకంటే కొత్త పీపుల్‌తో ఇంటరాక్షన్, కొత్తగా ఎట్లా మాట్లాడాలి అని. సిడిఎస్ సీడీఎస్‌కి ఆన్‌లైన్ కోచింగ్. Okay bro. అది నేను కూడా ఇంకా రిఫర్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికిప్పుడు నేనంటే దాని గురించి అయితే నేను ఎటువంటి తెలీదు నాకు యాక్చువల్‌గా. C D S coaching best coaching centers నేను కనుక్కొని ఖచ్చితంగా మీకైతే కామెంట్ చేస్తాను. నమస్తే బాబాయ్.
హ్మ్. ఇంచుమించు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ప్రవీణ్, ఎట్లా వస్తుందో చెప్పు video quality and audio quality. మేమైతే భోజనాలు చేసేసాము. ఇంకా ఎవరైనా తినక తిన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ ఎయిట్ అయింది ఇప్పటికే, తినేసి ఉంటారు అనుకుంటున్నాను. హ్మ్. మాదన్నీ లంచ్ అని లంచ్, డిన్నర్ అన్ని టైమింగ్స్ మీద అయిపోతాయన్నమాట. వెరీ ఫాస్ట్‌గానే. ఇప్పటి వరకు ఉండవు. All clear bro. Okay bro. Gaming news very thanks ah, for your help and దాన్నేమంటారబ్బా! మర్చిపోయాను. ప్రతి దానికి రెస్పాండ్ అవుతున్నందుకు. ఇప్పటికి ఫైవ్ మెంబర్స్ చాలా కష్ట అతి కష్టం మీద అయితే వచ్చిండ్రనమాట. ఏదైనా మాట్లాడాలి అన్నా సరే వేరొక మెంబర్స్‌ని యాడ్ చేయాలి కదా! First of all. బాగానే వస్తుంది. టెన్షన్ పడకండి. So, thank you, thank you అండి. టెన్షన్ పడకండి అంటే ఫస్ట్ లైవ్ కదా! మరి ఆ మాత్రం కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే నాకే తెలియట్లేదు ఎట్లా చెప్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను అనేది. సో, అందుకోసమనే కొంచెం టెన్షన్. అండ్ నెక్స్ట్ లైవ్‌లో నేను ఖచ్చితంగా ప పర్సన్స్‌ని యాడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇది నా ఫస్ట్ లైవ్ అవ్వడం వల్ల ఏంటంటే నాకు ఓ లైవ్ స్ట్రీమింగ్ ఎట్లా చేయాలో తెలీదు. నేను అదంతా యూట్యూబ్‌లో చూసి ఫస్ట్ టైమ్ అయితే చేస్తున్నాను. సో, అందుకనే దాని గురించనే మీ సజెషన్స్ కూడా అడిగాననమాట. ఇంకా ఇంట్రెస్టింగ్ అన్నా ఏమన్నా అడగాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు అడగండి. నేనైతే తప్పకుండా చెప్తాను. ఇన్‌ఫాక్ట్ నాకు తెలిసినట్లయితే. I hope అందరూ అయితే డిన్నర్ కంప్లీట్ చేసేసి ఉంటారనుకుంటున్నా. అవును బ్రో. నేను ఎస్ఎస్‌బిలోనే జాబు. నిన్న కూడా లైవ్‌కొద్దాం అనుకున్నా. బట్ కొన్ని కండిషన్స్ వల్ల అండ్ సేమ్ ఇంకొకటేంటంటే నెట్‌వర్క్ ప్రాబ్లమ్. సో, ఆ నెట్‌వర్క్ ప్రాబ్లమ్ వల్ల ఏంటంటే అస్సలు లైవ్‌కనేది రావడానికి అవ్వలేదు. నేను ఇప్పుడు కాదు బ్రో భర్తీ. సో, అందుకనే ఇప్పటికి అప్పటికి చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చింది భర్తీల్లో. నా మార్క్స్ అడుగుతున్నారు మీరు. అప్పుడు ఇంచుమించు వంద మార్క్స్‌కనమాట. హ్మ్. ఏదైనా మాట్లాడాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్స్ అనేవి చేయండనమాట. ఇక్కడ కొంచెం నెట్‌వర్క్ ప్రాబ్లమ్ ఉన్నది. ఇంక వీడియో క్వాలిటీ వచ్చేసి అది మీరే చెప్పాలి. నాకు తెలియట్లేదు. ఇన్‌ఫాక్ట్ బావుందని కొంతమందయితే చెప్పారు. I hope it's okay. హ్మ్. నెక్స్ట్ లైవ్‌లో అయ్యే దీనికంటే ఇన్‌స్టాగ్రామ్ లైవ్ అయితే బెస్ట్ అని అనుకుంటున్నా. ఇన్‌స్టాగ్రామ్ లైవ్‌లో అయితే ఖచ్చితంగా వేరొక పర్సన్స్‌ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఆల్ ఫోర్సెస్ గురించి చెప్పండి బ్రదర్.
Okay bro. ఖచ్చితంగా చేస్తా. ఆ వీడియో అనేది ఒక ఫుల్ వీడియో అనేది చేస్తా. ప్రతి ఒక్క ఫోర్స్ గురించి అండ్ ఫోర్స్ లైఫ్ ఎట్లా ఉంటదనే దాని గురించి కూడా. ఫోర్స్‌లో వచ్చాక మీకు లాభాలేంటి? అండ్ ఫోర్స్ పర్సన్ అయ్యాక గవర్నమెంట్ జాబ్ వర్సెస్ ప్రైవేట్ జాబ్‌కి ఎంత బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మెయిన్ వర్క్ ప్రెషర్స్ అనేవి ఉండవు మీకు. గవర్నమెంట్ జాబ్‌లో తక్కువగా ఉంటాయి. And in compared to private jobs. హ్మ్. ఇప్పటికి సిక్స్ మినిట్స్ అయింది ఇంచుమించు. దిగి లైవ్ కంప్లీట్ చేసుకొని మనం మళ్ళీ డ్యూటీకి గూడా వెళ్ళాలనుకో. హ్మ్. వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే చాలా thanks. ఎందుకంటే ఎందుకంటే నేను First Time Live పెట్టాక ఇప్పటికి ఎనిమిది మంది వచ్చారు. బట్ తక్కువైనా పర్లేదు. ఖచ్చితంగా మన స్ట్రీమింగ్ అనేది పెంచుకుందాం అన్నమాట. ఎవ్రీ వీక్ అయితే లైవింగ్‌లో కలుద్దాం. నేను ఖచ్చితంగా పీపుల్‌ని ప్రతి ఒక్కరిని అయితే యాడ్ చేస్తూనే ఉంటాను ప్రతి వీక్. మీకేమైనా డౌట్స్, మీకేమైనా క్వెషన్స్ అండ్ మీకు దేని ఏ టాపిక్ మీదన్నా డౌట్స్ ఉంటే మీరు చెప్పండి. అండ్ ఆ లైవ్ ఇంటరాక్షన్‌లో ఎవ్రీ పర్సన్‌కి అయితే ఒక క్వెషన్ ఇవ్వడానికైతే నేను ట్రై చేస్తాను. సో, ఆ క్వెషన్స్‌లో మీరు ఏదైనా అడగాలనుకుంటే ఏదైనా అడగొచ్చు. ఇన్‌ఫాక్ట్ నాకు తెలిసినట్టయితే నేను ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాను. ఈ లైవ్‌కి రావడానికి గల ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే స్పీకింగ్ స్కిల్స్‌ని డెవలప్ చేసుకోవాలనమాట. అందుకోసమనే. ఆ! ఇట్లా నేను ఒక్కడినే మాట్లాడుకుంటూ పోతే కూడా స్పీకింగ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవ్వవు. వేరొకరితో మాట్లాడాలి అండ్ వేరొకరి ఫీలింగ్స్, వేరొకరి ఇంటరాక్షన్ వాళ్ళకి ఎట్లా రెస్పాండ్ అవుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ కదా! ఇట్లా ఒక్కడినే మాట్లాడుకుంటుంటే నాకు కూడా బోరింగ్‌గా ఉందనమాట. హ్మ్. మీరేదో అడిగారు బ్రో డే పదమూడు వీడియోలో. సో, అది దేని గురించో తెలీదు. Gym video. Okay bro. Gym video అది కంపేర్ టు జిమ్ అనమాట. లైఫ్ వర్సెస్ జిమ్ కంపేర్ చేసిండు. అది రీసెంట్‌గా బుక్స్ చదవడం వల్ల తెలిసిందనమాట మనకి. అంతేగాని అంతకు మించి ఏం లేదు. డే వన్ నుండి ఆ వీడియోస్ చూస్తున్నాం. So, thank you. మీరెవరో తెలీదు గానీ ప్ర ఒక్క జస్ట్ హ్మ్. ఇప్పటికి ఇంచుమించు ఎనిమిది మెంబర్స్ అయితే వచ్చారు. అండ్ ఆహ్, ఈ ఫస్ట్ లైవ్‌లో ఏం మాట్లాడాలి? అసలు ఎట్లా స్టార్ట్ చేయాలనేది కొంచెం టెన్షన్ అనేది ఉన్నది నాకు. బట్ ఆ టెన్షన్ పోవాలంటే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండాలి. అండ్ నేను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలన్నా కొంచెం అక్కడ రావాలి కదా! పద్మ మెండా హాయ్ అన్నయ్య. హలో. హాయ్ సార్. మేము కూడా మీ videos daily. Thank you. Thank you అండి.
ఇన్‌ఫాక్ట్ ఫస్ట్‌లో వచ్చినోళ్ళకి ఆల్రెడీ బోర్ కొట్టేసి ఉంటది. ఎందుకంటే నేనేం చెప్పట్లేదు కాబట్టి. ఏమన్నా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నుంచి రెస్పాన్సెస్ రావాలి కదా! సో, ఆ రెస్పాన్సెస్ గురించి వెయిట్ చేస్తున్నా. అండ్ ఒక్కడినే మాట్లాడడంలో బోరింగ్‌గా ఉంటది. సో, ఒక్కడినే కన్వర్జేషన్ ఎట్లా చేస్తున్నాను అండ్ ఒక్కడే మాట్లాడడం అనేది కొంచెం బోరింగే. బట్ ఎటువంటి టాపిక్ లేకుండా ఎటువంటి, I mean, మర్చిపోయాను నేను గూడాన. ఎటువంటి టాపిక్ లేకుండా మాట్లాడడం అనేది కొంచెం కష్టమే. అందుకనే నెక్స్ట్ టైమ్ నుంచి టాపిక్ వైస్ చూస్ చేసుకొని ఖచ్చితంగా నేనైతే వస్తాను. మిమ్మల్ని కూడా యాడ్ చేస్తాను. మీరు కూడా మాట్లాడొచ్చు. ఇంచుమించు నో బోరింగ్. ప్రవీణు నీకంటే నేను తెలుసు కాబట్టి అట్లా చెప్తావు ప్రవీణు. కొత్తోళ్ళకి తెలీదు కదా మరి. ఉన్నదే ఆరుగురు. ఆరుగురిలో నువ్వు ఒక్కడివి. ఇంకా మిగిలిన ఐదుగురు ఎవరో కూడా తెలీదు. సో, అందుకనే. అందుకనే మరి ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే, ఆ నలుగురు, ఐదుగురు ఉన్నవాళ్ళు కూడా మరి పోతా ఉంటారనమాట. మీరు మోటివేషనల్ వీడియోస్ చాలా బాగా చేస్తున్నారు. ఆ! చేయాల్సొస్తుంది మరి. ఇప్పుడిప్పుడే కొంచెం నేను కూడా నేర్చుకొని, అది యూజ్ అయ్యే పీపుల్‌కి అది స్ప్రెడ్ అవ్వాలని నేను అదే ఉద్దేశ్యంతో అయితే ఆ మోటివేషనల్ వీడియోస్ అనేవి చేస్తున్నాను. హ్మ్. నేనైతే బానే ఉన్నానండి. మీరెలా ఉన్నారు చెప్పండి? ఇన్‌ఫాక్ట్ అన్నీ ఫైన్‌గా ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఈరోజు ఇలా మీ ముందుకు రాగలిగాను. ఏమన్నా బాగోకపోతే రాలేను కదా! లైక్ కంటిన్యూ చేయండి. తప్పకుండా కంటిన్యూ చేస్తాను. బట్ ఫస్ట్ డే కాబట్టి ఎనిమిది మెంబర్స్ ఎవరైతే వచ్చారో నేను ఖచ్చితంగా ఈ లైవ్ స్ట్రీమ్‌నయితే ఎప్పటికీ మర్చిపోలేను. ఆహ్, very special thanks to that eight members. మన ఇంగ్లీష్‌లో కొంచెం వీక్ బట్ మాట్లాడడంలో మాత్రం ఎప్పుడు తగ్గకూడదు. ఎందుకంటే రోజు మాట్లాడుతూ ఉంటేనే కదా మన స్కిల్స్ పెరిగి మనం ఇంకొంచెం ప్రూవ్‌గా ఇంప్రూవ్ అవ్వగలము. ఎవడో మాట్లాడుతున్నాడు, ఎవడో కమ్మదొబ్బుతున్నాడని మనం వెనక్కి తగ్గిపోతే మనం ఎప్పటికి డెవలప్ అవుతాం సెల్ఫ్ డెవలప్‌మెంట్. ఇక్కడ ఒక్కడినే చూసుకొని మాట్లాడడం కూడా షిఫ్ట్ అవుదాం అనిపిస్తుంది. బట్ తెలియట్లేదు. టాపిక్స్ చూస్ చేద్దామా ఏమైనా? మీరేదైనా టాపిక్ చెప్పండి. ఖచ్చితంగా దాని మీద అయితే డిస్కస్ చేద్దాం. ఇది ఖచ్చితంగా మళ్ళీ నేనైతే అప్‌లోడ్ చేస్తాను. ఇన్‌ఫాక్ట్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఎలా ఉన్నా పర్లేదు. బాగున్నా, బాగోకపోయినా, నచ్చినా, నచ్చకపోయినా, ఎట్లొచ్చినా నేనైతే అప్‌లోడ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను కాబట్టి ఖచ్చితంగా నేనైతే అప్‌లోడ్ చేస్తాననమాట. చీటీ నోటిఫికేషన్ ఎప్పుడుంది బ్రో? ఆల్మోస్ట్ వచ్చేసిందనుకుంటా బ్రో ఆల్రెడీ. నేను ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని అయితే చెప్తాను. ఎందుకంటే చాలామంది ఆల్రెడీ పెడుతున్నారు. హ్మ్. నెక్స్ట్ I think next లైవ్‌లో ఎవరినైనా ఇన్వైట్ ఇన్విటేషన్ కూడా మనం చేద్దాము. సక్సెస్ స్టోరీ చెప్తున్నారు కదా అని. నా సక్సెస్ స్టోరీ అంటే నేనింకా అంత పెద్దగా సక్సెస్ అవ్వలేదనుకుంటున్నాను. సో, అందుకనే నా సక్సెస్ స్టోరీ ఎప్పుడు షేర్ చేసుకోలేదు. ఇన్‌ఫాక్ట్ జాబ్ ఒక్కటే సాధించడం సక్సెస్ అని నేను అనుకోవట్లేదు ఇప్పుడున్న జనరేషన్‌లో. లేట్ అయింది నోటిఫికేషన్.
మధ్య మధ్యలో మోటివేషన్ మరి ఉండాలి కదా ప్రవీణ్. మధ్య మధ్యలో మోటిఫికే మోటివేషన్ లేకపోతే ఎట్లా మరి? మన మోస్ట్ ఆఫ్ the subscribers అందరూ స్టూడెంట్స్, యంగ్‌స్టర్స్ అయితే ఆ మాత్రం ఉండాలి కదా మరి. Army member, my family members always. ఇప్పుడిప్పుడే జస్ట్ వన్ వన్ పర్సన్ అయితే పెరుగుతున్నారు. ఇప్పటికి పది మెంబర్స్ అయ్యారు. మళ్ళీ తొమ్మిది అయితే అయిపోయారనమాట. తగ్గిపోయారనమాట. సో, ఇట్లాగా ఒక్కరు ఒక్కరు యాడ్ అంకెలు లెక్క పెట్టుకున్న చేతుల్లో అంకెలు లెక్క పెట్టుకున్నట్టు అవుతుందనమాట. మన సబ్‌స్క్రైబర్స్ యొక్క కౌంట్ అండ్ ఆ లైవ్ స్ట్రీమింగ్ కౌంట్. అది ఇన్‌స్టాగ్రామ్‌లో అయితే వస్తారు ఇప్ ఇప్పటికే చాలామంది. ఎందుకంటే కంపేర్డ్ టు యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ అయితే ఎక్కువ మంది యూజ్ చే యూజ్ చేయడం అని కాదు. So, most of the persons entertainment కోసం యూజ్ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ యూట్యూబ్‌లో అంత స్ ఇంత మాటలు చెప్తే వినేదెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్? వచ్చినోళ్ళు కూడా పోతారనమాట. ఇన్ని సోది చెప్తే. సోది అనిపిస్తది మరి. ఎందుకంటే ఒక్కడినే మాట్లాడుకుంటున్నాను కాబట్టి. మీరేదైనా యాహ్! ఉన్న ఏడు, ఎనిమిది మెంబర్స్‌లో ఎవరైనా ఏదైనా అడిగితే సో, నేను కూడా కొంచెం చెప్పగలుగుతాననమాట. హ్మ్. I hope next live గట్టిగా ప్లాన్ చేద్దాం మరి. I think Sunday అనుకుంటున్నాను నెక్స్ట్ లైవ్. సో, ఆ నెక్స్ట్ లైవ్‌లో ఖచ్చితంగా ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా నేనైతే యాడ్ చేస్తాను. అప్పుడు మెల్ మళ్ళీ మాట్లాడుకోవచ్చు. పెళ్ళెప్పుడు అన్నయ్య? ఇక ఈ పెళ్ళి టాపిక్ వస్తేనే అసలైన కథ మొదలవుద్దనమాట. అయితే స్టోరీ చెప్పండి. స్కిల్స్ డెవలప్‌మెంట్ గురించి చెప్పండి. ఏది చెప్పాలో కూడా అర్థం కావట్లేదే. హ్మ్. ఒక్కొక్క క్వెషన్‌లు వరుస వరుసగా వచ్చేసినాయనమాట. ఏ క్వెషన్‌కి ఆన్సర్ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. సో, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే మనకి first of all love stories అయ్యి ఎందుకులే ఇప్పుడున్న ఓ ఏడుగురు గురించి అయితే. ఎందుకంటే చెప్తే అందరూ వినేట్టు చెప్పాలి కదా! మరి ఒక అట్‌లీస్ట్ ఒక వంద మంది అయినప్పుడు చెప్తానులే నా లవ్ స్టోరీ. జోక్స్ ఉండాలి మరి ఎంటర్‌టైన్ అవ్వాలంటేనే. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the members ఎంటర్‌టైన్‌మెంటే కోరుకుంటారనమాట. <sighs> ఇంకా ఇప్పుడేదో అడిగారో ఆ క్వెషన్స్ కూడా నేను మర్చిపోయాననమాట ఫ్లోలో పడి. జీడీ ఎగ్జామ్ ఏ మంత్ బ్రో? యాక్చువల్‌గా నాకు కూడా అంత ఐడియా లేదు bro. Job best, business best. Job బెస్టా? బిజినెస్ బెస్టా? అంటే అది మీ ఒపీనియన్ బ్రో. మీరు దేని స్ట్రాంగ్‌గా దేనికైనా ఫిక్స్ అయ్యి ఉంటే దాంట్లో దిగడం చాలా అంటే చాలా మంచిది. అండ్ ఇంకొకటేంటంటే అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా. జాబ్ బెస్ట్, బిజినెస్ బెస్ట్ విషయం కా వస్తే ఈ twenty to twenty five age ఉన్నారు కదా! వీళ్ళే ఎక్కువ twenty two to thirty age అనమాట. వీళ్ళు ఎక్కువ బిజినెస్ కోసం ఆహ్, ఆలోచిస్తారు. అండ్ ఇరవై రెండు బిఫోర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా జాబ్ కోసమయితే హ్మ్. వెతుకుతూ ఉంటారన్నమాట. అండ్ ఆ జాబ్ వెతికిన తర్వాత మళ్ళీ బిజినెస్‌లోకి దిగుదామని చూస్తారు. అండ్ బిజినెస్ విషయానికొస్తే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు బిజినెస్‌లోకి దిగుతున్నారనమాట. బిజినెస్‌లోకి దిగిన తర్వాత మెయిన్ లాస్ ఏంటో తెలుసా? మనం ప్రశాంతత కోల్పోతాం. అది ఎవరికీ తెలియట్లేదు. అండ్ బిజినెస్‌లో నీకు ఫ్రీడమ్ ఉంటది రైటే. కానీ ఒక్కసారి లాస్ వచ్చినా అండ్ ఆ టెన్షన్స్ నువ్వు భరించలేవు. నేను ఒకసారి చెప్పాను బిజినెస్ అనేది చాలా బెస్ట్ అని. ఒకసారి తర్వాత నేను కూడా ఆలోచించి చూసాను. నువ్వు జీ ఎఫర్ట్స్ పెట్టకుండా బిజినెస్‌లో అయితే ఏం చేయలేవు. ఎవ్వడు రాకపోయినా అక్కడ నువ్వే పని చేసుకోవాలి. నువ్వే సాధించాలి. ఏం చేసినా నువ్వే చేయాలన్నమాట బిజినెస్ విషయానికొస్తే. అండ్ ఇక ఒకే టాపిక్ మీద ఎక్కువ సేపు డిస్కషన్ చేసినా కూడా మీరు బోర్ అయిపోతారనమాట. హ్మ్. హ్మ్. ఇన్‌ఫాక్ట్ చాలామందైతే జాయిన్ అవ్వలేకపోతున్నానని వేరొక మొబైల్‌లో పెట్టానిక్కడ. ఆ మొబైల్ నుంచి మెసేజ్‌లు వస్తున్నాయన్నమాట. దానికి మనమేం చేస్తాం? నీకు బెస్ట్ మూమెంట్ ఏంటి? ఏంటి అర్థం కాలేదు బ్రో. ఆ కామెంట్ ఏంటో సరిగ్గా అర్థం కాలేదనమాట. In fact most of the members ఏంటంటే ముందుకు రావడానికి సిగ్గుపడతారనమాట. అట్లా సిగ్గుపడినాను నేను కూడా. నీకు మీ జాబ్ బెస్ట్ మూమెంట్ ఏంటి? జాబ్ బెస్ట్ మూమెంట్ ఏంటంటే నేను రన్నింగ్ చేసిన మూమెంట్ అనమాట. ఎందుకంటే మనం కొంచెం రన్నింగ్‌లో వీక్. సో, ఆ రన్నింగ్ ఏసినప్పుడు నాకంటే ఎక్కువ మా ఊరోళ్ళు ఆశ్చర్యపోయారు. నిజంగా చెప్తున్నాను. ఆహ్, రన్నింగ్ అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆళ్ళే నమ్మలేకపోయారు. నేనే నమ్మలేకపోయాను. అతి కష్టం మీద చాలా ప్రాక్టీస్ చేసి అయితే వేసాననమాట. అండ్ then తర్వాత అది ఫోను చేసి చెప్తే మామూలుగా లేదు. మీ నెక్స్ట్ లైవ్ ఎప్పుడు అన్నయ్య? సో, నెక్స్ట్ లైవ్ అయితే సండే అనుకుంటున్నాను. అది ఒకవేళ డ్యూటీ లేకపోతే. ఒకవేళ డ్యూటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా డ్యూటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయలేను. అండ్ డ్యూటీ లేకపోతే ఖచ్చితంగా నేను సండే అయితే లైవ్‌కొస్తాను. ఆ రోజు ఖచ్చితంగా వేరొకరిని కూడా ఇన్వైట్ చేస్తాను. పీపుల్‌ని ఇన్వైట్ చేస్తున్నా. సో, అందుకనే ఇక్కడ చూస్తున్నాననమాట. వేరొక రాంగ్ ఒపీనియన్స్ ఏం లేవు.
హ్మ్. ఇంకా, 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 ఇంకా నేను ఒక్కడినే మాట్లాడాల్సొస్తుంది. సో, అదే కొంచెం బోరింగ్‌గా ఉంది. బట్ తప్పదు కదా! అన్‌ఫార్చునేట్‌గా వచ్చినాం. అండ్ ఇట్లా ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అండ్ ఈరోజు ఒక స్పెషల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే మా టెన్త్ క్లాస్ అయ్యి నెక్స్ట్ ఇయర్‌కి మీ లవ్ స్టోరీ చెప్పండి. ఎందుకురా లవ్ స్టోరీ తమ్ముడు? అది కామెంట్ చేసింది కూడా మా తమ్ముడే అనమాట. మామూలుగా ఉండదు మరి. అట్లా ఉంటది. <chuckles> హ్మ్. కథలు. తమ్ముడు నీ లవ్ స్టోరీ చెప్పనా లేదంటే? నా లవ్ స్టోరీలు కాదు గానీ. హ్మ్. చెప్పమంటే చెప్పు స్టార్ట్ చేత్తాను. సరిపోద్ది టైం అలా.